హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు థర్స్డే అండి. థర్స్డే రోజు మా ప్రోగ్రాంలు ఇట్లున్నాయి. ఈరోజు మా పంతులు గారు వినాయకునికి గరిక అంటే ఎందుకు ఇష్టమో చాలా స్పష్టంగా చెప్పిండ్రండి. స్క్రోల్ చేయకుండా చూడండి, మీరు మిస్ అవుతారు. తెలుసుకోవడం చాలా అవసరం మనకు. అయ్యగారు అడిగిన క్వశ్చన్లకైతే మా అంతమందిలో ఒకరు కూడా సరైన సమాధానం చెప్పలేకపోయినరండి. ఎప్పుడైనా ఎవరైనా అడిగినప్పుడు ఇట్లా సమాధానాలు దొరకకపోతే అలా బాధేస్తుంది కదండి. ఈరోజు గణేష్ పూజ అయిపోయిన తర్వాత కుంకుమార్చన చేస్తున్నారండి. అందరూ అట్లా రెడీ అయి కూర్చున్నారు. కుంకుమార్చన అంతా చూపిస్తా లలిత సహస్రనామం పాడుతూ అర్చన చేసిండ్రు.
మంగళం శూర్పకర్ణాయ ఏకదంతాయ మంగళం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. గౌరమ్మ కూడా బొట్టు పెట్టండి. అందరు గౌరమ్మం చేసుకున్నారు కదా. చేతిలో రెండు నక్షత్రాలు పట్టుకోండి. దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మందిరే శమోర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతదే అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితోజస్సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. గౌరమ్మ మీద అక్షతలు వేస్తున్నాండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః. మీ ఇంటి దైవాన్ని కులదైవాన్ని మనస్సులో నమస్కారం చేయండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః. వినాయక స్వామిని చూస్తూ నమస్కారం చేయండి. వరసిద్ధి వినాయక స్వామినే నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. మనస్సులో మీ తల్లిదండ్రులకి, అత్తామామలకి, భర్తకి, పెద్దవాళ్ళకి, అతిథులకి, ఇక్కడ కూడా ఉన్నటువంటి ఒకరికొకరు పరస్పరం అందరిని చూస్తూ నమస్కారం చేయండి. సర్వే భూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాజవ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే వరసిద్ధి వినాయక స్వామి దేవతా మంటపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే నవమ్యాం బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః. మీ గోత్రం మనసులో స్మరణ చేసుకోండి.
ఉండండి. ఓం గౌరీ విభాగశరీరాన్ని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షర పరమే వ్యోమన్న గౌరీం సాంగాం సాయుధాం సవాహనాం సశక్తిపతిపుత్ర పరివార సమేతం గౌరమ్మ మీద వేయండి. హరిద్రాబింబే మహాగౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు తీసుకొని గౌరమ్మకి తాకిచ్చి పట్టుకోండి. అసునీతే పడరస్మాదక్ష. అత్యంత ఇష్టమైనటువంటి పదార్థం ఏమిటి? అయితే ఫస్ట్ మనకి ఏమొస్తాయంటే ఉండ్రాళ్ళు, లడ్డూలు, పులిహోర, దద్దోజనం, నైవేద్యాలు అంటే ప్రసాదాలు వస్తాయి. పూలు, పండ్లు, కొబ్బరికాయలు రావు మనకి. అత్యంత ఇష్టమైనటువంటిది గరిక. తెలిసేది అందరికీ. ఎందుకు ఇష్టం తెలియదు. ఇంకా గణపతికి గరిక ఎందుకు ఇష్టము ఎవరికి తెలియదు. తెలుసుకుందాం మరి. గరిక అంటే తెలుసా అసలు ఫస్ట్ ఎట్లా ఉంటది? శతమూల శతాంకుర అని శాస్త్రం. గరిక అనేటువంటిది భూమిలో వ్యాప్తి చెందుతూ ఉంటది. అంటే ఇక్కడ వేర్లు ఉంటాయి, ఇక్కడ గరిక వస్తది, మళ్ళీ ఇక్కడ వేర్లు ఉంటాయి, మళ్ళీ ఇక్కడ గరిక వస్తుంది. అంటే ఇట్లా భూమి పైన ఉన్నదే గరిక. అది పైకి మొలిచింది అనుకోండి, అది దర్భ అవుతుంది. దర్భ తెలుసు కదా అందరికి, మనం హోమం అప్పుడు వాడుతూ ఉంటాం. అది పైకి వస్తే అది గరిక కాదు, అది మళ్ళీ పూజకు పనికిరాదు. పనికిరాదు అంటే గరిక కాదు, అది అది దర్భ కిందికి వస్తుంది. అది గరిక అంటే వేర్లు. అంటే మనం ఎప్పుడు గరిక తీసినా దాని కింద వేర్లు వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ దాని పక్కనే అట్లా గరిక వ్యాప్తి చెందుతూ ఉంటుంది అనమాట. అసలు ఎందుకు ఈ గణపతికి గరిక ఇష్టము అంటే, యమధర్మరాజు అందరూ తెలుసు కదా, ఆయన కొడుకు అనలాసురుడు అనేటువంటి రాక్షసుడు, అనలాసురుడు. మరి సహజంగా మనిషిలో నాలుగు రకాలైనటువంటి మనుషులు ఉంటారట. అగ్నితత్వము, వాయుతత్వము, భూతత్వము, జలతత్వము. అగ్నితత్వం అంటే ఎట్లుంటారంటే మనం మాట్లాడితే చిరాకు పడుతుంటారు కొంతమంది. ఉంటారా ఉండరు? అంటే ఇక వాళ్ళు ఏం పట్టించుకోరు, ఇక మోనార్క్ అంటాం కదా మనం, ఇక వాళ్ళదే రైట్, వాళ్ళే కరెక్ట్, వాళ్ళదే చెల్లాలి అట్లా ఆ టైప్. అగ్ని అంటే కొద్దిగా భయంకరంగా. ఇక వాయుతత్వం, ఇక పరిగెడుతూనే ఉంటారు కొంతమందిగా, వారు ఎవరితోనూ సంబంధం లేదు. పక్కన వెనుక ఇప్పుడు కొంతమంది కలిసి వెళ్తుంటాం, వాడు ముందు వెళ్ళిపోతారు, మిగతా అందరూ వెనకాలనే ఉంటారు. మనం టూర్లలోకి వెళ్ళినప్పుడు ఇట్లా కొన్ని కొన్నిసార్లు చూస్తుంటాం కదా, అట్లా అంటే ఇంకా పక్క వాడితో సంబంధం లేకుండా వాడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకోటి భూతత్వము. భూతత్వం అంటే సహజంగా భూ భూదేవికి ఎంత సహనం ఉంటుందో అంత సహనం గల మనిషి అని అర్థం. అంటే వాడు ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఎన్ని పక్కవాడు ఎన్ని ఏమన్నా అంటే చాలా సహనంగా ఉంటూ ఉంటాడు అటువంటి మనిషి. ఇంకోటి జలతత్వం, అంటే చాలా ప్రశాంతంగా ఉంటారు కొంతమంది మనుషులు. ఎవరు ఏమన్నా అనుకోని మనకు సంబంధం లేదు, మన పని మనది, మనం ఎట్లున్నాం అది కరెక్ట్ అంతే కదా, పక్కవాడితో పోల్చుకోకుండా ఈ టైప్ ఆఫ్. మరి నాలుగు రకాల మనుషుల్లో ఈ అనలాసురుడు అనేటువంటి రాక్షసుడు అగ్నితత్వంకి చెందినటువంటి రాక్షసుడు. అంటే చాలా ఆవేశానికి, చాలా ఉద్రేకానికి కలవాడు అని అర్థం. మరి ఆయన ఏం చేస్తున్నాడు? మనం అనుకున్నట్టు అగ్నితత్వం రా కలవాడు కాబట్టి ఆయన ఏమి సైలెంట్గా ఏమి ఉండడు ఇంట్లో, మొత్తం కాలనీలు వెంబడి పడి మొత్తం అల్లకల్లోలం చేస్తూ ఉంటాడు. అంటే అక్కడ ఉన్నటువంటి దేవతా గణాలు, రాక్ష అందరి గణములని అందరినీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు అనేక రకాలుగా. ఇబ్బంది పెడుతున్నప్పుడు అందరూ దేవతలు ఏం చేస్తారంటే గణపతి దగ్గరికి వస్తారట. మన రాక్షసుడు అగ్నితత్వంతోని అంటే చాలా భయంకరమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నాడు, మరి ఆయన వచ్చి మమ్మల్ని అందరినీ రక్షించవయ్యా అని చెప్పి అందరూ వచ్చి గణపతిని ప్రార్థిస్తారట. మరి గణపతి దగ్గర ఒక తత్వం ఉంటది. ఏమిటి? మనం ఏ పూజ చేయాలన్నా ఎన్నో సామాన్లు తేవాలి, ఎన్నో విగ్రహాలు, అరిటాకులు, కొమ్మలు, మామిడాకులు, బంత బంతిపూలు, ఇట్లా ఎన్నో సామాన్లు తెచ్చుకుంటే ఒక పూజ అవుతుంది. కానీ నిజానికి గణపతి పూజకి ఏం అవసరం లేదు. ఒక పసుపు ముద్ద, ఒక తమలపాకు ఉంటే చాలు, గణపతి పూజ అయిపోతుంది. అవునా? ఇవన్నీ మనం ఇష్టంగా పెట్టుకుంటున్నాం. ఇంత పెట్టుకున్నప్పటికీ మనం చేసేది ఏంది? రోజు గౌరమ్మకే. మొదటి రోజు చేసింది కూడా గౌరమ్మకే. అంటే అక్కడి నుంచే ప్రారంభం. ఆయన జననం అనేటువంటిది పసుపు నుంచి ఉద్భవించింది కాబట్టి ఒక పసుపు ముద్ద, కాస్త కుంకుమ, రెండు అక్షతలు ఉంటే పూజ అయిపోతుంది. మరి ఆ విధమైనటువంటి గణపతికి వీళ్ళందరూ వచ్చి ప్రార్థిస్తారు, ఏమని? ఆ రాక్షసుడు ఇబ్బందులు పెడుతున్నాడు కదా, మమ్మల్ని అక్కడి నుంచి రక్షించవయ్యా అని. మరి గణపతికి ఒక అవకాశం ఉంటుందట. ఏంటి అంటే ఆయన శరీరాన్ని ఎంతైనా పెంచుకోగల ఆకర్షణ ఉంటుందట. కొన్నిసార్లు చూస్తే ఆ ఇప్పుడు మనం చూస్తున్నాం, అంటే ఇప్పుడు విగ్రహ రూపకంగా ఒక్కో చోట్ల పది అడుగులు, ఒక దగ్గర ఇరవై అడుగులు, ఒక దగ్గర డెబ్బై అడుగులు, ఒక దగ్గర వంద అడుగులు, ఇట్లా గణపతి ఆకారాలు కానీ, లావుగా కానీ, పొడుగ్గా కానీ ఇలా ఎన్నో రకాలు చూస్తున్నాం. అయితే ఈ గణపతి ఏం చేస్తారంటే ఆ రాక్షసునితో సంహారం చేయడానికి తన శరీరాన్ని అంతా కూడా భారీగా పెంచేస్తారట. తన స్థూలకాయాన్ని అంటే ఉదరాన్ని, తన శరీరాన్ని అంతా కూడా భారీగా పెంచుకొని ఆ రాక్షసుడి దగ్గర సంహారానికి వెళ్ళి సంహారం చేస్తూ ఆ తొండంతో ఆయన తీసేసుకొని మింగేస్తారు.
రాక్షసుని. మింగినాక ఏమవుతుంది? వేడి వేడి పదార్థం తిన్నామనుకోండి, మనం వేడి చేసే వస్తువులు ఉంటాయి కొన్ని, తిన్నాక ఏమైతే కడుపులో మంట పెడుతుంది, కరెక్టే. అట్లే ఈ అగ్నితత్వమైనటువంటి రాక్షసుని మింగేసరికి ఏమవుతుంది? ఈయన లోపల మొత్తం దగదగ దగదగ అవుతుంటది అనమాట. వినాయకుడు మొత్తం ఇట్లా అల్ల కల్లోలం అవుతూ ఉంటాడు. ఆ రాక్షసుని తీసుకునేసరికి ఆయన శరీరం అంతా కూడా ఇట్లా దగదగ దగ అవుతుంటది. మరి ఇప్పుడు పిల్లలకి ఏమైనా అయిందనుకోండి, తల్లిదండ్రులకి ఎట్లుంటది ఇబ్బంది? అయ్యో పాపం వాడు ఏదైనా జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా మనకు కొద్దిగా భయం ఉంటుంది. వాళ్ళు దానికి తగిన టాబ్లెట్లు మందులు ఏదో వేసి కాపాడుకుంటూ అది తగ్గే వరకు కొద్దిగా మనం ఎక్కువ శ్రద్ధ చూపిస్తాం రోజు చూపించేదానికన్నా కదా. మరి గణపతి తండ్రి ఎవరు? శివుడు. మరి గణపతి ఇంత ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి శివుడి దగ్గర ఒక ఆయుధం ఉంటుంది. ఏముంటది? ఆయుధం కాదు, ఒక వస్తువు. ఏమైందా? పాము, కరెక్టే, అది కూడా వస్తుంది నెక్స్ట్. ఇంకా చంద్రుడు. వస్తువు కావాలి ఇప్పుడు మనకి, అంతే కదా. ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు జ్వరం టాబ్లెట్ కావాలి, ఇంకేదో వేసుకుంటే ఏం లాభం కదా. ఇప్పుడు ఈయన ఇక్కడ దగదగ అవుతున్నాడు కాబట్టి ఆయనకి ఏం కావాలి? చల్లటి పదార్థం కావాలి. అంటే ఏం చేయాలి? చల్లనేటువంటి వాడు ఎవరు అంటే చంద్రుడు. మరి శివుడు ఏం చేస్తాడట? చంద్రవంకం తీసిస్తాడట గణపతికి, కాస్త చల్లవాడు నాయన. అది ఇచ్చినప్పటికీ కూడా సరిపోదట. ఆ చంద్రుడి యొక్క చల్లదనం కూడా సరిపోవట్లేదట ఆ వేడికి, ఆ ఉద్రేగానికి. మళ్ళీ ఏం చేస్తాడు? ఆయన మెడలో ఉన్నటువంటి ఆభరణాలు సర్పాలన్నీ కూడా చల్లగా ఉంటాయట. అవన్నీ తీసి గణపతి మెడలో వేస్తారట. అందుకే మనం కొన్ని కొన్నిసార్లు చూస్తాం గణపతి మెడలో కూడా సర్పాలు ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే కారణం ఇదే. ఈ ఈ సర్పాలు వేసినా కూడా సరిపోవట్లేదు. మరి ఇంతలో ఏం చేస్తారు? మేనమామ వస్తారండి ఇంటికి చూద్దామని. ఎవరు మేనమామ? ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఏమిస్తాడు? విష్ణుమూర్తి చేతిలో కమలం ఉంటుంది. కమలం కూడా చల్ల చల్లదనమైనటువంటి వస్తువు. కమలం పువ్వు కూడా చల్లదనమైనటువంటి వస్తువు. ఆ కమలాన్ని ఇస్తారట చల్లవర చల్లవడమని. ఆ కమలాన్ని ఇచ్చినా సరిపోవట్లేదట, ఇంకా వేడెక్కుతుంది తప్ప తగ్గట్లేదు అని శరీర కాంతి. మరి అప్పుడు ఏం చేస్తారంటే ఈ ఋషులు మునులు వీళ్ళందరూ కలిసి, ఋషులు మునులు అంటే ఎక్కడ ఉంటారు సహజంగా? అడవిలలో కూర్చొని ఏ పుట్ట కిందనో చెట్టు కిందనో వాళ్ళ ధ్యానము జపము తపము చేసుకుంటూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళకే తెలుస్తాయి కదా అడవిలలో ఏమున్నాయి, ఏ వస్తువులు ఉంటాయి, ఎట్లుంటాయి, దానివల్ల ఏమి ఉపయోగపడుతుంది అని.
వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ గరిక తీసుకొని వచ్చి ఆ గణపతి చుట్టూరా చుడతారట. ఈ గణపతిని చక్కగా అల్లి ఆ గణపతి చుట్టూరా చుట్టిన తర్వాత అప్పుడు ఆయన శాంతిస్తారట. అంటే అప్పుడు చల్లబడతారట ఆయన ఉదరం అంతా. మరి అప్పటి నుంచి కూడా అది చల్లబడేసరికి ఏమైంది, అది ఇష్టంగా మారుతుంది గణపతికి. అప్పటి నుంచి అందుకే ఈ గరిక అంటే గణపతికి చాలా ఇష్టమైనటువంటిది అని. మరి గరికకి ఎందుకు అంత శక్తి వచ్చింది అసలు? గరికకి ఎందుకు అంత శక్తి వచ్చిందంటే సాగరమథనం తెలుసా? క్షీరసాగరంలో ఆ అమృతం చిలుకుతూ ఉన్నప్పుడు ఆ క్షీరభాండం ఏదైతే ఉందో దాని కింద గరిక పూసలు ఉంటాయట. మరి చిల్లుతూ ఉన్నప్పుడు ఈ అమృత బిందువులు ఆ గరిక మీద పడతాయట. అంతే కదా. ఇప్పుడు గరిక పెట్టిన తర్వాత ఎందుకు చల్లాడని, చంద్రుని పెట్టినా, పాములు పెట్టినా, కమలాలు పెట్టినా, ఎన్ని పెట్టినా చల్ల చల్లబడని వాడు మరి ఆ గరికతో ఎందుకు చల్లబడ్డాడు అంటే ఈ క్వశ్చన్ మీరు అడగాలి వెంటనే. మీరు అడగట్లేదు కాబట్టి నేనే చెప్తున్నా. కాబట్టి అంటే ఆ గరికకి ఎందుకు వచ్చినంత శక్తి అంటే ఆ అమృత బిందువులు పడడం ద్వారా ఆ గరికకు అంత శక్తి వచ్చింది అని, అది శాస్త్రం. మరందుకు ఇవాళ ఆ గణపతికి గరిక గురించి తెలుసుకున్నాం మనందరం. ఇది గుర్తు పెట్టుకోండి అందరూ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అడుగుతా. గదా భగవానికి, గణేష్ మహారాజకి. కుంకుమార్చన ప్రారంభం చేద్దాం. అందరూ కూడా లలిత అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉండండి. మాత్రే నమః. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రామ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచధర్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమే చంద్ర విభ్రాంతి తలిగస్తర శోభిత ముఖచంద్ర కలంగాభ మృగనాభ విశేషిక వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ జనన్ మీనాభలోచన మమచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కార నాసాభరణ భాముదార్చిదాబంధ మోచనే బంధురాలక ప్రవర్షరూపిణి విద్యా వియజాతి జగత్ప్రసోః సర్వవ్యాధి ప్రశమని సర్వవర్తి నివారిణి అగ్రగణ్యాచంతరూపా కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్షి సేవిత తాంబూలపూరితముఖే దానమేక సమప్రభ మృగాక్షి మోహిని మృత్యాముడాని మిత్రరూపిణి నిత్యతృప్తా భక్త నియంత్రణ మైత్రాదివాసనారోగ్య మహాప్రయసాక్షరి పరాశక్తి ప్రాణిష్ఠ ప్రజ్ఞానఘనరూపిణి మాధ్వీ పానారసామత్త మాతృకావర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణానవదోన్నత మహనీయాదిజామూర్తిర్ మహాసామ్రాజ్యారిణి ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్యా త్రిమూఢ కామకోటిక కటాక్షంకరీ భూత కమలాకోటి సేవిత శిరస్థితా చంద్రనిభా బాలస్తేంద్రధర ప్రభ హృదయస్థారవ ప్రఖ్యా త్రికోణాంతరదీపిక దాక్షాయిని దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాంధ్ర దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధర్గోమాత గోజన్మభూ.
ప్రతిమన్ముఖ్య రాగాంత తిథ్య మండల పూజిత ప్రాత్మికాకరానాథ కావ్యాలాపవినోదని సదా పరిరమావామి సత్యదక్షరజే వ్యాకరణామూర్తి రత్నాన ధ్వాంత దీపికా ఆబాలగోప విజితా సర్వానుల్లంఘదాసన శ్రీచక్రరాజ నిలయా శ్రీమత్త్రిపుర సుందరి ఆబాలగోప విజితా సర్వానుల్లంఘదాసన శ్రీచక్రరాజ నిలయా శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివ శక్త్యైక్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సాహస్రకం జగో ఇది బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్య నామ సహస్ర స్తోత్రకథనం నామ ద్వితీయః. జగదంబార్పణమస్తు. ప్రోక్షాపరిహిత్యా ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం భక్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహ. ఐదు మార్లు నైవేద్యాన్ని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. అమ్మవారి దగ్గర ఒక చుక్క నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి. పూగే ఫలే సకర్పూరే నాగ
బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని, బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, వాసికెక్కియున్నదాని వనుచు నమ్మితి, వాసికెక్కియున్నదాని వనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని, బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి.
చేతిలో ఒక పుష్పము రెండు అక్షతలు పట్టుకోండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే. రెండు అక్షతలు పట్టుకోండి.
వినాయకునికి గరిక అంటే ఎందుకు అంత ఇష్టమో తెలుసుకున్నాం కదండి.
మూడు సార్లు ప్రదక్షిణం చేసుకున్నట్టుగా నమస్కారాన్ని భావన చేయండి.
ఎప్పుడో తెలుసుకుంటాం కానీ మర్చిపోతుంటాము.
యాని కాని బ్రహ్మాండ రూపాన్ని చ ప్రదక్షిణపదే పదే పాపకర్మాహం భవ పాహి మాం కృపయా.
అట్లా అని అడిగేసరికి ఎవరు చెప్పలేకపోయినా చాలా మందికి తెలిసిన విషయాలే కానీ కొత్తగా అనిపిస్తవి. ఇట్లా గురువారం మార్నింగ్ పూజ అది ఇట్లా జరిగిందండి. కుంకుమార్చన చేసుకున్నారు మా అపార్ట్మెంట్లో వాళ్ళంతా కూడా. ఇంకా ఈవినింగ్ది అయితే ఇంకా చాలా ప్రోగ్రాములు జరిగినాయండి. అదంతా కూడా ఇంకో వీడియోలో చూపిస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.